లిక్కర్ కేసులో విచారణ అంటూ చాలా కాలం నుండి ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్ ఏదైతే ఉందో ఆ సిట్టు ఇందులో ఏం జరిగింది అన్నది బయటకు తీయడం మీద కాన్సన్ట్రేట్ ఎంతవరకు చేస్తుందో, ఏం ఆధారాలు ఫైండ్ అవుట్ చేస్తుందో తెలియడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వ్యతిరేకులకు, అంటే ఫస్ట్ పాలక పక్షానికి పొలిటికల్ మైలేజ్ ఇవ్వడం కోసం, రాజకీయ అస్త్రాలు అందించడం కోసం అయితే చాలాసార్లు బాగానే ఉపయోగపడుతూ ఉంది ఈ విచారణ. సీరియస్లీ అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారి, అంటే ఎవరి విషయంలో, మిథున్ రెడ్డి గారి విషయంలో తీసుకోండి, ఆయనను అరెస్ట్ చేసిన 50 రోజుల తర్వాత వరకు కూడా ఆయన కస్టడీ పిటిషన్ సిట్ వేయలేదు, కస్టడీ కావాలని చెప్పి అడగలేదు. ఎందుకు అడగలేదో తెలియదు. ఎవరినైనా అరెస్ట్ చేస్తే కస్టడీ అడుగుతారు కదా, బట్ తనని ఎందుకు కస్టడీ అడగలేదు? ఎందుకంటే తను ఏమైనా కనుక రెగ్యులర్ బెయిల్ పిటిషన్లు వేసినప్పుడు అప్పుడు మనం కస్టడీ పిటిషన్ వేస్తే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ కనుక కస్టడీ ఇస్తాయి కోర్టులు, కాబట్టి రెగ్యులర్ బెయిల్ పక్కకి వెళ్ళిపోతుంది, కస్టడీ పిటిషన్ లైన్లోకి వస్తుంది అని చెప్పి ఏమైనా కనుక స్ట్రాటజీ ఏమో కూడా తెలియలేదు. అనుకున్నట్లే మిథున్ రెడ్డి గారు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణ కీలక దశకు వచ్చేసరికి తాజాగా సిట్టు ఏసీబీ కోర్టులో కస్టడీ పిటిషన్ వేసింది. ఎంపీ మిథున్ రెడ్డి గారిని 5 రోజులు మా కస్టడీకి ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు కస్టడీ పిటిషన్ వేశారు 50-55 రోజుల తర్వాత. సో బై డిఫాల్ట్గా కస్టడీ పిటిషన్ వేస్తే వాళ్ళు 5 రోజులు అడిగితే వీళ్ళు 1-2 రోజులనే ఇస్తారు కదా, అందుకని రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పక్కకు పోతుంది కదా. సేమ్ అనుకున్నట్లే జరిగింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ అయితే పటాలెక్కలేదు ఇప్పటికీ. వీళ్ళు వేసిన కస్టడీ పిటిషన్ని విచారించినటువంటి ఏసీబీ కోర్టు సిట్ 5 రోజులు అడిగితే కోర్టు అయితే 2 రోజులు టైం ఇచ్చింది. 19, 20వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మిథున్ రెడ్డిని విచారించుకోవచ్చు అని చెప్పి ఏసీబీ కోర్టు తీర్పు వెలువరించింది. సో కరెక్ట్గా ఆ రెగ్యులర్ బెయిల్ని అడ్డుకోవాలి అనా, అందుకని చెప్పి కరెక్ట్ ఆ టైంలో కస్టడీ పిటిషన్ వేసారా, లేకుంటే ఇన్ని రోజులు కస్టడీ పిటిషన్ వేయకుండా ఇప్పుడు వేయడం వెనక మరేమైనా వ్యూహాలు ఉన్నాయా? No idea. But regular bail petition ఆ కీలక విచారణ ఉన్నప్పుడు వీళ్ళు కస్టడీ పిటిషన్ వేసారు. 2 రోజులు అయితే కస్టడీకి అలో చేసింది ఏసీబీ కోర్టు.